Telangana C M Revanth Reddy reverse gear. అత్యంత కీలకమైన, అత్యంత వివాదాస్పదమైన Kaleswaram project విషయంలో తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద సంచలనంగా మారాయని చెప్పొచ్చు. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఉన్న ప్రధాన ఆరోపణే అంచనాల పెంపు. అడ్డగోలుగా అంచనాలు పెంచి వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు, అధికారంలో ఉన్న వాళ్ళు దోచుకున్నారని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ కీలక నేతలంతా ప్రతిపక్షంలో ఉండగా పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. రేవంత్ రెడ్డి అయితే ఈ అంశంపై ఎన్నిసార్లు మాట్లాడారో లెక్కే లేదు. మెగా ఇంజనీరింగ్ సంస్థకు లబ్ధి చేకూర్చడం కోసమే కేసీఆర్ అంచనాలను అడ్డగోలుగా పెంచారని రేవంత్ గతంలో చాలాసార్లు విమర్శలు గుప్పించారు. ఈ ప్రాజెక్టుపై ప్రధాన ఆరోపణ అంచనాల పెంపు అయితే ఎన్నికల ముందే తెలంగాణకు అత్యంత కీలకమైన కాళేశ్వరం ప్రాజెక్టులోని డొల్లతనం బయటపడింది. ఏకంగా లక్ష కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి కట్టిన ఈ ప్రాజెక్టు ఇప్పుడు అసలు పనికి వస్తుందో లేదో అన్న సందేహాలు వ్యక్తమవుతాయి. దీన్ని తిరిగి సాధారణ స్థితికి చేర్చాలంటే కూడా వేల కోట్ల రూపాయలు మళ్లీ ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉందని ఇంజనీరింగ్ నిపుణులు చెబుతున్నారు. రేవంత్ రెడ్డి తాజాగా మంగళవారం నాడు ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ నిర్వహించారు. అక్కడ ఆయన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అటు అధికార వర్గాల్లోనూ రాజకీయ వర్గాల్లోనూ కలకలం రేపుతున్నాయని చెప్పాలి. కాళేశ్వరం ప్రాజెక్టుపై న్యాయ విచారణ మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకే పరిమితం అవుతుంది. ప్రాజెక్టు అంచనాలను గత సర్కారు పెంచిన తీరుపై దృష్టి పెడితే రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు నిర్మాణం కూడా ముందుకు సాగదు. ఈ విషయంలో విచారణకు ఆదేశిస్తే పెండింగ్ ప్రాజెక్టుల పనులు చేయించలేం, బిల్లులు చెల్లించలేని పరిస్థితి ఏర్పడుతుందని రేవంత్ రెడ్డి మీడియాతో చెప్పినట్లు ప్రధాన పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది. ఇవే నిజమైతే ఇంతకంటే దారుణం, మోసం మరొకటి ఉండదని ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి వ్యాఖ్యానించారు. కాగ్ నివేదికలో కూడా మెగా ఇంజనీరింగ్ సంస్థకు ప్రభుత్వం భారీ ఎత్తున అనుచిత లబ్ధి చేకూర్చినట్లు స్పష్టం చేశారు. అది కూడా వేల కోట్ల రూపాయల్లో కొన్ని ప్యాకేజీల్లోనే ఆ కంపెనీకి లబ్ధి కలిగినట్లు ప్రాథమిక నివేదికలోనే నిగ్గు తేల్చారు. కానీ ఇప్పుడు వాటన్నిటిని పక్కన పెట్టి ప్రతిపక్షంలో ఉన్న సమయంలో చేసిన విమర్శలన్నీ మర్చిపోయి అంచనాల పెంపుపై విచారణ లేదు అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారంటే దీని వెనక ఏదో పెద్ద కథ నడిచి ఉంటుందనే చర్చ అటు రాజకీయ అధికార వర్గాల్లో సాగుతోంది. ఈ విచారణ ప్రక్రియ అంతా కూడా అక్రమాలకు పాల్పడిన వారు చెప్పినట్లే జరుగుతుందనే ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. కాళేశ్వరంలో భారీగా లబ్ధి పొందిన ఓ కంపెనీ కోసం ఒక ఒక కీలక పత్రికాధిపతి కూడా రంగంలోకి దిగినట్లు చెబుతున్నారు. ఇదే రేవంత్ రెడ్డి గాంధీ భవన్ వేదికగా కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు అమరవీరుల స్మారక నిర్మాణంలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అంచనాలు పెంచారని ఆరోపించారు. లక్ష కోట్ల రూపాయల పైన తెలంగాణ ప్రజల డబ్బును వెచ్చించి కట్టిన Kaleswaram project అంచనాల పెంపుపై విచారణ ఉండదు అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పడంతో కేసీఆర్ చేపట్టిన ప్రాజెక్టులకు క్లీన్ చిట్ ఇచ్చినట్లయిందనే చర్చ కూడా తెర మీదకు వస్తుంది. ఇంత భారీ వ్యయం చేసి కట్టిన ప్రాజెక్టు ఏమైనా రైతులకు ఇప్పుడు పూర్తిగా ఉపయోగపడుతుందా అంటే అది కూడా లేదు. తిరిగి కాళేశ్వరం ప్రాజెక్టును గాడిన పెట్టాలంటే దీనికి ఇంకా ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టాలో ఇప్పటి వరకైతే ఎవరు ఎవరికీ స్పష్టత లేదు. మొత్తానికి అధికారంలోకి వచ్చిన ఆరు నెలలు కూడా కాకముందే రేవంత్ రెడ్డి ఇంత దారుణమైన నిర్ణయం తీసుకుంటారని ఊహించలేదని అధికారులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలకు పెద్ద షాక్ వంటిదే అన్న చర్చ కూడా సాగుతోంది. గత ఎన్నికల్లో Kaleswaram project అవినీతి అనేది పెద్ద ఎజెండాగా మారిన విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంతటి కీలక విషయంలో రేవంత్ రెడ్డి ఇప్పుడు రివర్స్ గేర్ వేయటానికి గల కారణాలు ఏమై ఉంటాయా అన్న చర్చ తెర మీదకు వస్తోంది. కాళేశ్వరం అంచనాల పెంపుపై విచారణకు ఆదేశిస్తే ఏ ప్రాజెక్టు ముందుకు సాగదని రేవంత్ రెడ్డి చెప్పడం విచిత్రంగా ఉందని సీనియర్ అధికారి అభిప్రాయపడ్డారు. ఈ లెక్కన గతంలో బీఆర్ఎస్ చేసిన అక్రమాలన్నిటికీ రేవంత్ రెడ్డి ఎండార్స్ చేసినట్లు అవుతుందని చెప్తున్నారు. Please subscribe T G T V.